Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ omelette curry అండి. ఒక్క ఎగ్గుతో ఫోర్ మెంబర్స్కి పెట్టేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఇంకా రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం half teaspoon salt add చేశాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక పావు కేజీ టమాటోస్ తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం టమాటోస్ని యాడ్ చేసేసుకుందాము. టమాటో వేసాక అంత బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి మగ్గించిన తర్వాత చూడండి, మన టమాటా అనేది చక్కగా మగ్గిపోయింది కదా. కాస్త గరిటెతో ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల టమాటో పీసెస్ ఏమైనా ఉంటే మ్యాష్ అయిపోతాయి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గించాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇది వేరొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆమ్లెట్ వేసుకుందాము. ఆమ్లెట్ కోసం నేను రెండు ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్లో మనము ఏది కూడా వేయము, ఓన్లీ ఎగ్స్ని ఈ విధంగా బీట్ చేసుకొని మనము ఆమ్లెట్ వేసుకుంటాము. ఆమ్లెట్ కోసం నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఇంకో ఆమ్లెట్ వేసేసుకుంటున్నాను. ఆమ్లెట్ అనేది చక్కగా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకొని రెండో వైపు కూడా చక్కగా కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. ఇది చక్కగా కాలిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఇదే స్టవ్ మీదకి మనము టమాటో కర్రీ తీసుకుందాము. కర్రీ చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మనం ముందుగానే వేసుకున్న ఆమ్లెట్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ ఆమ్లెట్ పీసెస్ని కర్రీలో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ కర్రీలో ఉన్న ఉప్పు, కారం, మసాలా ఫ్లేవర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా ఆమ్లెట్కి పడతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి.
టూ మినిట్స్ తర్వాత చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన ఎగ్ omelette curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.